అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా రోజుల నుంచి వీడియో తయారు చేద్దాం అనుకుంటున్నాం, కాకపోతే టైం దొరకపోవడం వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల వీడియోలు చేయడం అవ్వలేదు. సో మనం ఇన్స్టాగ్రామ్ నుంచి అలాగే ఫేస్బుక్ నుంచి కూడా చాలామంది ఎన్నో డౌట్లు వేస్తూ అడుగుతూ ఉంటున్నారు. వాటన్నిటికి కూడా నేను సమాధానం ఏదో ఒక రోజు చెప్దాంలే అని ఒక వీడియో రూపంలో తయారు చేద్దాం, కానీ నేను వెయిట్ చేస్తూ ఏదో ఒక రోజు వీడియో తయారు చేద్దాం కదా అనుకుంటున్నా. సో ఈరోజు ఎందుకో ఒక మంచి వీడియో తయారు చేసి మీ అందరికీ, అలాగే ఎవరైతే డౌట్లు అడిగారో వాళ్ళందరికీ కూడా నేను ఒక వీడియో రూపంలో ఈ క్వశ్చన్లన్నీ కూడా మీకు ఆన్సర్గా చెప్తామని నిర్ణయించుకున్నా. సో ముందుగా మన వీడియోస్ అలాగే బాడీ బిల్డింగ్ ఫిట్నెస్ గురించి ఏమైతే వాళ్ళు మనల్ని క్వశ్చన్లు అడిగారో దానికి మీ అందరికి కూడా నేను ఒక క్లారిటీ ఈ వీడియో రూపంలో మీకు ఇస్తాను. So let's start. వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ఏంటో మీకు, అలాగే మీకున్న డౌట్లు కూడా బహుశా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాడీ బిల్డింగ్లో వచ్చే డౌట్లే మ్యాక్సిమం వాళ్ళ వేసిన ప్రశ్నలు కూడా, అవన్నీ ఒకసారి మనం చూద్దాం. ప్లస్ 2 అలాగే అదేవిధంగా ఇవన్నీ మీకు ఇవే కాదు, ఇంకా ముందు ముందుకు కూడా ఎన్నో డౌట్లు వస్తూ ఉంటాయి. అలాగే బాడీ బిల్డింగ్ ఫిట్నెస్ నుంచి మీకు ఎన్నో తెలుసుకోవాలని ఉంటే మన యొక్క ఛానల్ని మీరు మంచిగా సపోర్ట్ చేయండి. అలా చేసినట్టయితే నాకు కూడా మోటివేట్గా ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి అలాగే ప్రతి ఫిట్నెస్కి సంబంధించిన వీడియోలు కూడా మీకు ప్రతి వీడియో రూపంలో మీకు పంపిస్తాను. Okay, let's go this video. First మన ఫ్రెండ్స్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, జిమ్లో కార్డియో ముందు చేయాలా, స్ట్రెంత్ ట్రైనింగ్ ముందు చేయాలని అడిగారు. ఇది అందరికీ వచ్చిన సామాన్య సహజంగా డౌటే. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, జిమ్లో కార్డియో ముందు చేయాలా, వెయిట్ ట్రైనింగ్ ముందు చేయాలా? దీనికి ఆన్సర్ వచ్చేసి, ఫస్ట్ కార్డియో ముందు అనేది వెయిట్ ట్రైనింగ్ ముందు అనేది మనం ఎలా నిర్ణయించుకోవాలంటే, మన యొక్క గోల్, మనం దేని మీద అయితే డిపెండ్ అయ్యి మనం ప్రాక్టీస్ అయినా ఫిట్నెస్ అయినా చేస్తున్నామో దాన్ని బట్టి మనం కార్డియో ముందు చేయాలా, అదేవిధంగా వర్కౌట్ ముందు చేయాలా చెప్పాలి. ఒక పర్టికులర్ ఫిట్నెస్ విషయంలో అయితే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన బాడీలో ఫుల్గా ఫ్యాట్ ఉంది, ఆ ఫ్యాట్ మనం తగ్గించుకోవాలనుకుంటే మనం మార్నింగ్ జిమ్లో ఎక్కువగా కార్డియో మీద దృష్టి పెట్టాలి. అలా కాకుండా మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అలాగే మన గోల్ బాడీ బిల్డింగ్ చేయాలి, ఒక ఫిట్నెస్ చేయాలనుకుంటే దాంట్లో కార్డియో ట్రైనింగ్ తగ్గించి మనం వర్కౌట్ సెషన్ అనేది మనం చూసుకోవాలి. అదేవిధంగా ఈ కార్డియోలోని వర్కౌట్లో కూడా మనం 4 సెషన్స్ ఉంటాయి. ఆ 4 సెషన్స్ కూడా ఇప్పుడు మీ అందరికీ నేను క్లారిటీగా చెప్తాను. సో ఫస్ట్ వేసిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, మనం ఏదైతే గోల్పై డిపెండ్ అయి ఉంటుందో, ఎగ్జాంపుల్ మనం బాడీ బిల్డింగ్ అలాగే ఫిట్నెస్ చేయాలనుకుంటే మన స్ట్రెంత్ వర్కౌట్ ముందుగా చేసుకోవాలి. ఎందుకంటే స్ట్రెంత్ వర్కౌట్ ముందుగా చేసుకున్న తర్వాత మనం వెయిట్ ట్రైనింగ్ చేసిన తర్వాత మనకి ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం కార్డియో అనేది చేస్తూ ఉంటే మన బాడీలో ఫ్యాట్ అనేది మ్యాక్సిమం తగ్గడానికి అవకాశం ఉంది. అలాగే మనం కార్డియో ముందుగా చేసినట్టయితే మనం స్ట్రెంత్ వర్కౌట్ ట్రైనింగ్ అనేది చేయలేం. సో మనం ఒక గోల్ ప్లాన్ చేసుకొని మనం దీన్ని ఫాలో అవ్వాలి. ఓకే, అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ ఏంటంటే 1 వీక్లో ఎన్నిసార్లు జిమ్కి వెళ్ళాలి, ఎంత వర్కౌట్ చేయాలి? 1 వీక్లో జిమ్కి ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎంత వర్కౌట్ చేయాలి? ఇది కూడా ఒక మంచి క్వశ్చనే. ఎందుకంటే మనం Monday to Saturday, Sunday everyday మనకి హాలిడే అయి ఉంటుంది కాబట్టి మండే టు సాటర్డే ఆల్మోస్ట్ మనం అడిగిన క్వశ్చన్ ఏంటంటే 1 వీక్లో ఎన్నిసార్లు జిమ్కి వెళ్ళాలి. మ్యాక్సిమం దానికి కూడా నేను చెప్పేది ఏంటంటే మనం కార్డియో చేస్తున్నామా, బాడీ బిల్డింగ్ చేస్తున్నామా, ఫిట్నెస్ చేస్తున్నామా అనేది మనం చూసుకోవాలి. ఒక మసల్ ట్రైనింగ్ చేయాలంటే 1 వీక్లో కంపల్సరీగా 4 సెషన్స్ అనేవి చేయాల్సి వస్తుంది. అది ఎందుకంటే మనం మసల్స్ని బిల్డ్ చేసుకోవాలి, ఫిట్నెస్ చేసుకోవాలి కాబట్టి 1 వీక్లో మనం 4 సెషన్స్ అనేది బాడీ బిల్డింగ్ అయినా ఫిట్నెస్ అయినా ఒక వెయిట్ ట్రైనింగ్ చేయాలంటే 4 సెషన్స్ మనం వేసుకోవాలి. అదేవిధంగా కార్డియో ట్రైనింగ్ వేసుకోవాలనుకో, నార్మల్ కార్డియో అయితే 1 వీక్లో 2 టైమ్స్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా కార్డియో ఎక్కువ చేసి మసల్ని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి పర్వాలేదు అనుకుంటే మనం కార్డియోకి 2 నుంచి 4 టైమ్స్ మనం కార్డియోకి 1 వీక్లో మనం ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 1 వీక్ కంపల్సరిగా 1 and 2 days rest అనేది కావాలి. ఎందుకంటే మన బాడీ వర్కౌట్ చేసి చేసి బాగా టైర్డ్ అయిపోతూ ఉంటుంది, దానికి రికవరీ కావాలి. సో 1 డే వీక్లో 1 డే లేకపోతే 2 డేస్ అనేది కంపల్సరీగా మనం దీనికి రెస్ట్ అనేది ఇవ్వాలి. కాకపోతే మెయిన్ ఇంపార్టెంట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ 1 వీక్లో ఎన్నిసార్లు వెళ్ళాలంటే మనం మసల్ ఫిట్నెస్ చేస్తున్నావా, కార్డియో పెయిన్ చేస్తున్నావా అంటే దీన్ని డిపెండ్. కొందరు అడుగుతుంటారు నాకు ఎక్కువగా ఫ్యాట్ ఉంది, నేను ఎక్కువ వర్కౌట్ చేయాలా కార్డియో చేయాలా? అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కార్డియో ట్రైనింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలి. కార్డియో ట్రైనింగ్ వెళ్ళిన వెంటనే కార్డియో ట్రైనింగ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఆల్మోస్ట్ బాడీలోని క్యాలరీస్ అనేది బర్న్ చేసుకోవాలి. క్యాలరీస్ ఎప్పుడైతే బర్న్ అవుతూ ఉంటాయో వాళ్ళ యొక్క ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా నాకు బాడీ బిల్డింగ్ చేసుకోవాలి, లేకపోతే ఫిట్నెస్ చేసుకోవాలి, నా మసల్స్ గెయిన్ చేసుకోవాలి అన్న వాళ్ళకైతే మనం 1 వీక్లోని 4 సెషన్స్ అనేది మన బాడీకి తీసుకుని సరిపోద్ది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్స్ ఏంటంటే ఉదయం వర్కౌట్ అనేది ఉదయం చేస్తే మంచిదా, సాయంత్రం చేస్తే మంచిదా? వర్కౌట్ అనేది దీనికి దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వర్కౌట్ అనేది ఎప్పుడు చేసినా పర్వాలేదు, కాకపోతే ఫోకస్ ఆన్ the workout. ఎప్పుడైతే మనం వర్కౌట్ అనేది ఫోకస్గా చేస్తూ ఉంటామో అది ఏ సమయంలో చేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పోస్ట్ వర్కౌట్ అంటే మనం వర్కౌట్ చేసిన తర్వాత కంపల్సరిగా మీల్స్ అనేది దేనైనా మనం తీసుకోవాలి. ఎగ్జాంపుల్, మనం ప్రీ వర్కౌట్ కింద ఒక బాడీ బిల్డింగ్ చేసిన వాళ్ళైనా సరే, ఫిట్నెస్ చేసిన వాళ్ళైనా సరే జిమ్లోకి వెళ్ళే ముందు ఏదో కొంచెమైనా ప్రీ వర్కౌట్ తీసుకొని వెళ్తారు. అలా కాకుండా వేసిన క్వశ్చన్ ఏంటంటే ఉదయం చేయాలా, ఉదయం చేస్తే అంటే ఇప్పుడు మనం మార్నింగ్ చేయాలా ఈవినింగ్ చేయాలా, రెండుసార్లు చేసినప్పటికీ కూడా మనం మంచిదే. కాకపోతే మార్నింగ్ చేసేటప్పుడు ఎందుకంటే ఫోకస్, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనం మార్నింగ్ వర్కౌట్ అనేది నా తరపు నుంచి నా సజెషన్ ఏంటంటే మార్నింగ్ బెస్ట్ వర్కౌట్. ఎందుకంటే మార్నింగ్ మనం ఉదయాన్నే ఫ్రెష్గా లేచి మనం వర్కౌట్ అనేది మంచిగా అవుతుంది. ఇంకో విషయం అంటే సాయంత్రం అవుతాడికి మనం డేలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. పనులన్నింటిలోనే మన బాడీ అనేది టైర్డ్ అయిపోతూ ఉంటుంది. మనం వర్కౌట్లోనే ఎప్పుడైనా మనం చేసేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బాడీ ఎప్పుడు టైర్డ్గా ఉన్నప్పుడు వర్కౌట్ చేయకండి. ఎందుకంటే అలా చేస్తే మన బాడీ కంపల్సరీగా ఇంప్రూవ్మెంట్ అనేది కనపడదు. ఎందుకంటే బాడీ టైర్డ్ ఉంటే అక్కడ మనకు కావాల్సింది ఏంటి, మసిల్ని గ్రోత్ చేసుకోవడం. గ్రోత్ చేసుకున్నప్పుడు మన ఆల్రెడీ మన బాడీ టైర్డ్గా ఉన్నప్పుడు అక్కడ మసిల్స్ అని ఎలా మన కాన్సన్ట్రేషన్ కూడా దాని మీద ఉండదు. సో ఉదయాన్నే వర్కౌట్ చేసుకుంటే బెస్ట్. నా మంచి సజెషన్ ఏంటంటే వర్కౌట్ చేసిన తర్వాత పోస్ట్ వర్కౌట్ అంటే వర్కౌట్ అయిన తర్వాత మీరు కంపల్సరీగా ఏదైనా మీల్స్ తీసుకోవడం నా యొక్క సజెషన్. సో మీరందరూ కూడా ఉదయాన్నే చేసుకుంటే బెస్ట్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ వర్కౌట్ చేస్తే అమ్మాయిలు, లేడీస్ది ఎక్కువ అంటే ఎక్కువ వర్కౌట్ చేస్తే అమ్మాయిలు లావుగా తయారవుతారు అని క్వశ్చన్ వేశారు. అది ఇంపాసిబుల్. అది ఎందుకంటే అమ్మాయిలు అనేది ఎక్కువ వర్కౌట్ చేస్తే లావుగా అవుతారు, తక్కువ వర్కౌట్ చేస్తే సన్నగా అవుతారు అనేది ఎవరు చెప్పరు. అది రూల్ కూడా కాదు, ఎవరు అది చేయలేరు కూడా. ఎందుకంటే అమ్మాయిలో అనేది ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈస్ట్రోజన్ అంటే ఏంటి, అది మనకి బాడీ పెరగాలంటే ఫస్ట్ మనకి బాడీ గ్రోత్ అయితే ఏదైతే హార్మోన్కి మనకి బాడీ గ్రోత్ చేస్తుందో అది ఉంటే మన బాడీలోని గ్రోతింగ్ అవుతుంది. బాడీని ఎప్పుడు గ్రోత్ చేసే హార్మోన్ ఏంటంటే టెస్టోస్టెరోన్. టెస్టోస్టెరోన్ అనేది ఎవరిలో ఉంటుంది, అబ్బాయిలో ఉంటుంది. సో అమ్మాయిలో ఉన్నది ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది బాడీ గ్రోత్ అవడానికి ఎట్టి పరిస్థితుల్లో సహకరించదు. సో అమ్మాయిలు ఎక్కువ వర్కౌట్ చేస్తే లావు అవుతారు అనేది మీరు ఎప్పుడు మైండ్లో పెట్టుకోకండి. ఇంకా అంటే నేను అక్కడ చెప్పేది ఏంటంటే అమ్మాయిలు ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి లావుగా ఉందనుకోండి, వాళ్ళు ఎక్కువ వర్కౌట్ చేస్తుంటే క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి. క్యాలరీస్ బర్న్ అవునాయి అంటే వాళ్ళ యొక్క వెయిట్ లాస్ అవుతుంది అంటారు. ఇంకో విషయం దృష్టిలో పెట్టుకోవాలి ఏంటంటే ఎక్కువ వర్కౌట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ వర్కౌట్ చేస్తూ చేస్తూ ఇప్పుడు 1 అవర్లోని ఒక 400 క్యాలరీస్ లేకపోతే 200 ఎంతో క్యాలరీస్ మనం ఎగ్జాంపుల్ బర్న్ చేస్తాం అనుకోండి. ఆ 1 అవర్కి ఎంత అయితే క్యాలరీస్ బర్న్ అవ్వాలో అంతే క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి. అది మించి మనం ఎక్కువ వర్కౌట్ చేసాం అనుకోండి, క్యాలరీస్ అనేది బర్న్ అవ్వడం జరగదు. దాని తర్వాత బాడీ టైర్డ్ అయిపోయి డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఉంది. సో మనం డేలో అనేది ఎంత కార్డియో చేస్తే మన క్యాలరీస్ బర్న్ అవుతుంది అనేది మనం చూసుకోవాలి. Just 1 hour cardio okay, 1 hour cardio చేస్తూ ఉంటే ఒక 100 లేకపోతే 200, 150 క్యాలరీస్ బర్న్ అయ్యాయి ఓకే, లేకపోతే 50 బర్న్ అయ్యాయి. ఎందుకంటే అక్కడ చేసే మనిషి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. కంటిన్యూగా స్పీడ్గా చేసే వాళ్ళ దగ్గర ఎక్కువగా క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి. కొంచెం టైట్గా నెమ్మదిగా లేకపోతే ఎనర్జీ లేకుండా చేస్తుంటే వాళ్ళ క్యాలరీస్ అనేవి కొంచెం తక్కువగా బర్న్ అవుతుంటాయి. కాకపోతే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం, ఈ విషయం ఎందుకు చెప్పానంటే ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయండి. ఒక రోజులోనే మొత్తం మన బాడీ మొత్తం ఈ 100 కేజీ నుంచి 40, 50 కేజీస్, 80 కేజీ తెచ్చుకోవడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. సో డే బై డే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఎలా కనిపిస్తుంది అంటే, మనం కార్డియో అనేది అంటే మన యొక్క బాడీని పర్టికులర్గా ఒక డే బై డే చేంజ్ అవ్వాలంటే మన యొక్క పేషెన్స్, మన యొక్క దృష్టి, అదేవిధంగా ఫోకస్ మొత్తం జిమ్లో ఉండి దేని మీద అయితే మనం గోల్ మీద ఇక్కడికి వచ్చామో అది మనం చూసుకొని చేసినట్టయితే మన బాడీలో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంటుంది. ఇక్కడ మన క్వశ్చన్ ఏంటి, అమ్మాయిలు ఎక్కువ వర్కౌట్ చేస్తే లావు అవుతారా? అది అలాగని జరగదు. ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఉన్నది కాబట్టి అమ్మాయిలు లావుగా అవ్వడం అనేది జరగదు. అమ్మాయిలు ఎందుకు అంటే అబ్బాయిలు ఎందుకు లావుగా అవుతారు? బాడీ అబ్బాయిలు చూడండి, ఒక 6 months 4 months చేయగానే వాళ్ళ యొక్క బాడీ మసిల్స్ అనేవి జల్దీ గ్రోత్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అబ్బాయిలో టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఉంటుంది కాబట్టి దాంట్లోని ఏంటి మన బాడీకి మసిల్స్ పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగని అమ్మాయిలు జిమ్కి వెళ్ళొద్దని చెప్పట్లేదు. అమ్మాయిలు అదే ఉమెన్స్ ఎవరైతే గర్ల్స్ ఉన్నారో, ఎవరైతే జిమ్కి వెళ్తున్నారో రెగ్యులర్గా వాళ్ళు జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేయమని నా యొక్క సజెషన్. ఎందుకంటే వాళ్ళ యొక్క జిమ్ చేస్తూ ఉన్న కొద్దీ వాళ్ళ యొక్క మసిల్స్ ఉంటాయి. జనరల్లీ అందరిలో మసిల్స్ అనేది కామన్, మా అబ్బాయిలు ఉండొచ్చు, అమ్మాయిలు ఉండొచ్చు. కాకపోతే మనలోని అబ్బాయిల్లోని టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఉండడం వల్ల అబ్బాయిల బాడీ గ్రో అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అమ్మాయిలు ఎక్కువ వర్కౌట్ చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క బాడీ మసల్స్ స్ట్రాంగ్గా అయ్యి ఏ ఫిట్నెస్ అయినా అంటే ఏ పనికైనా చేసుకోవడానికి వాళ్ళకి ఫిట్గా ఉంటారు. కాబట్టి నా యొక్క సజెషన్, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఎవ్రీడే మీరు జిమ్కి వెళ్ళండి, మంచిగా ప్రాక్టీస్ చేయండి, మంచి డైట్ తీసుకోండి. మంచిగా ఫస్ట్ మన ఫిట్నెస్ విషయంలోని రికవరీ మెయిన్ ఇంపార్టెంట్. బాడీకి రికవరీ లేకుండా మనం గేమ్ అనేది లేకపోతే ఫిట్నెస్ అనేది చేయడం అసాధ్యం. సో మీరు ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఫిట్నెస్ని ముందుకి కొనసాగిస్తారని. అలాగే ఇంకా మనకి చాలా క్వశ్చన్లు ఉన్నాయి, ఇంకో వీడియోలో మనం తయారు చేసి పెడదాం. సో మీ అందరూ కూడా చేయవలసిన విషయం ఏంటంటే, ఫిట్నెస్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా బిగినర్స్కి, అలాగే ఫిట్నెస్ చేస్తూ చేస్తూ చాలా రోజుల నుంచి నా బాడీ ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు, ఏంటి ఇలాగైపోయింది, జిమ్కి వెళ్తున్నాం కానీ అందరిది బాడీ పెరుగుతుంది, నా బాడీ ఎందుకు పెరగట్లేదు, ఏంటి కారణం అనేది వాళ్ళు కూడా ఎంతో స్ట్రెస్లో వెళ్ళుంటారు. వాళ్ళకు కూడా మంచి సజెషన్ నేను ఇస్తూ ఉంటాను. ఎలా ప్రాక్టీస్ చేస్తే, ఎలా మనం వర్కౌట్ చేస్తే మన బాడీ అనేది పెరుగుతూ ఉంటుందో వాళ్ళందరూ కూడా మంచిగా నేను సజెషన్ చేస్తాను. మా యొక్క మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. అలాగే మంచిగా బాడీ అంటే ఒక పర్టికులర్ మసల్ పెరుగుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్, ఎవరైనా సరే అప్పర్ బాడీ మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. Upper biceps, chest, triceps, shoulders మంచిగా పెరుగుతుంటాయి. లెగ్స్ అనేది ఇంట్రెస్ట్ పెట్టరు. కానీ మన లెగ్స్ కూడా మంచిగా సింపుల్ పద్ధతిలో లెగ్స్ కూడా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో, అదేవిధంగా మనం ప్రతి మసల్ కూడా ఎలా డెవలప్ చేసుకోవాలనేది ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క మసల్కి ఏ విధంగా ట్రైన్ చేస్తే ఆ మసిల్ యొక్క మంచిగా బిల్డ్ అవుతుందో, డెవలప్మెంట్ అవుతుందో చేసి చూపిస్తాను. సో మీరందరూ చేయవలసిన విషయం ఏంటంటే మన నా యొక్క ఛానల్ని మంచిగా సపోర్ట్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అందరూ కూడా నా వీడియోలు నచ్చినట్లయితే, మంచిగా సపోర్ట్ చేస్తున్నట్లయితే నేను ఇంకా మరిన్ని వీడియోలు మీ అందరికీ చేసి చూపిస్తాను. సో జై హింద్, thank you so much.